ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ముందుగా అందరికీ కూడా దివాళీ శుభాకాంక్షలు అండి. రేపు దీపావళి కదా. దీపావళి సందర్భంగా ఈరోజు బాబాగారు మనకి ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు అంటే, తల్లి, తెల్లవారితే మీ జీవితాన్ని మార్చే శుభవార్త. ఎవరూ లేనప్పుడు తలుపులు మూసి ఒంటరిగా రహస్యంగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఈ సందేశంతో మన ముందుకు వచ్చారు కాబట్టి ఇక బాబాగారు ఇచ్చే ఆ సందేశం ఏంటి, ఆ సందేశం ద్వారా మనకు ఏం తెలియపరచాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. ముందుగా ఈ వీడియో మీ ముందుకు రాబోయే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న హైప్ అనేది టచ్ చేయండి. తప్పకుండా మరికొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. మీ సపోర్ట్ నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, నువ్వు కోరిక అంటే నీ యొక్క కోరిక తీరలేదు, నువ్వు అనుకున్నది జరగలేదని నువ్వు బాధపడుతున్నావు కదా. అమాంతంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే యోగం నీకు కలగబోతుందమ్మా. అలా కలగాలంటే నువ్వు ఏం చెయ్యాలి అన్నది కూడా ఈ సాయి తండ్రి నీకు చెప్తాను. ఒక్కసారి నీకు గురుబలం పెరిగి నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరగాలంటే ఏం చెయ్యాలి అనేది నీ సాయి ఇప్పుడు నీకు వివరంగా చెప్తాను. తప్పకుండా కాదు అనకుండా నీ కోసమే అని వినుతల్లి. నీ బాబా ఎంత దూరం నీ కోసం అంటే ఎంత దూరం వచ్చి నీ కోసం ఒక మంచి విషయాన్ని చెప్పబోతున్నానంటే, నీ ఇంట్లో ఒక శుభకార్యం కూడా జరగడం లేదని, నువ్వు అనుకున్నది ఏది కూడా నీకు నెరవేరటం లేదని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. ఏదైనా ఒక శుభకార్యం జరగాలి, శుభవార్త వినకపోతే అంటే నాకు నచ్చింది జరగబోతుందని అనుకున్నాను, ఆ యోగం నాకు ఉందా లేదా, ఆ విషయం జరిగి అంటే తీరుతుందా లేదా అని నువ్వు మనస్ఫూర్తిగా ఆనందపడే యోగం నీకు కలుగుతుందమ్మా. బాబా నాకు ఆ యోగం లేదా అని ఇప్పుడు నువ్వు కూడా ప్రార్థిస్తూ ఉంటావు. ఇప్పుడు కూడా నా యొక్క నామస్మరణను చేస్తూ ఉంటావు. నేను చాలా సులభమైన విషయం చెప్తాను వినుబిడ్డ. నీ సంకల్పం గట్టిగా నెరవేరటానికి ఎప్పుడూ కాదు, ఇప్పుడే నీకు అనుకూలమైన మాటలు అంటే నీకు అనుకూలమైన కొన్ని మాటలు ఇప్పుడే చెప్తాను. దాని ముందు మీ జాతకాలు ముహూర్తాలు ఎప్పుడూ కూడా రోజులు బాగలేదని ఏది ఉండకూడదు. ఎందుకంటే నీ యొక్క సంకల్పం అనేది నువ్వు నీ సాయి ముందు పెట్టావు కాబట్టి ఈరోజు నాకు కలిసి రాలేదు, నాకంటే ఈ నెల కలిసి రాలేదు, నా జాతకం ఏం బాగాలేదు అని బాధపడాల్సిన అవసరమే లేదమ్మా. భగవంతుడు ఎవరిది మనకున్నా సరే కర్మఫలాన్ని బట్టి నిర్దేశింపబడి ఉంటుంది. కానీ నువ్వు చేసే పనుల వల్ల, పరిహారాల వల్ల, నువ్వు చేసే మంచి పనుల వల్ల నువ్వు నమ్ముకున్న దైవం తప్పకుండా నీకు మంచి బలం అనేది చేకూరుస్తాను తల్లి. నీ యొక్క సంకల్పం గళం అంటే నీ యొక్క సంకల్ప బలం గట్టిగా చెప్తాను. ఎలాంటి చిన్న విషయమైనా సరే అది నీకు తప్పకుండా బలంగా మారుతుంది. నీ బాబా నీకు అండగా ఉంటానమ్మా. నీ సాయి తండ్రిని వేడుకున్నాను కదా, తండ్రి అని ఎప్పుడైతే నన్ను మనస్ఫూర్తిగా పిలిచావో నీకు ఎప్పుడు కూడా విజయం జరిగే అంటే జరిగే చేసేలా బాధ్యత నాది. విజయం ఆలస్యమైనా సరే బాధపడొద్దు. చెడు కర్మఫలం అంతా కూడా వెళ్ళిపోయాక అంతా సంతోషమే నీకు వస్తుందని గుర్తుంచుకో. కర్మఫలం వెళ్ళిపోతే అంతా కూడా సంతోషపడుతూ సంతోషం వస్తుందని ఆనందపడు తల్లి. నీ సంకల్పం గొప్పది కాబట్టి నీ బాబా మాటలను నువ్వు వినగలుగుతున్నావు. ఎంతమంది ఎన్ని చెప్పినా సరే, ఎన్ని చేసినా సరే నీకు అమాంతంగా ఒక్కసారిగా నా యొక్క గురుబలం పెరిగి నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరగాలని ప్రతి గురువారం కూడా ఇష్టమైన రోజు అంటే నాకు ఇష్టమైన రోజు గురువారం అని నీకు తెలుసు కదా, ఆ గురువారం రోజున నీ సాయికి పసుపు పువ్వులు సమర్పించు. పసుపు రంగులో ఉన్న ఏ పువ్వులను సమర్పించినా సరే నేను తప్పకుండా స్వీకరిస్తాను. నీకు గురుబలం అమాంతంగా పెంచుతాను. పసుపు పచ్చని పువ్వులు నాకు ఎంతగానో ఇష్టం బిడ్డ. నువ్వు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. జరిగేలా నీ బాబా నీకు ఆశీర్వాదమిస్తాను. ఖచ్చితంగా నీకంతా శుభమే కలుగుతుందమ్మా. కష్టపడే దాంట్లో గౌరవం ఉంటుంది. నువ్వు కష్టపడేవాడివి కాబట్టి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. నువ్వు ఎవరి దగ్గర కూడా నటించాల్సిన అవసరం లేదు. నువ్వు అంతకన్నా నువ్వు నిజాయితీగా ఉండాలి. నువ్వు నిజాయితీగా ఉన్నంత వరకు కూడా ఆ నిజాయితీయే నిన్ను కాపాడుతుంది. ఎప్పుడూ కూడా నువ్వు నిజాయితీ తప్పకూడదు. ఎప్పుడూ కూడా నువ్వు నమ్ముకున్న మనస్సు మనస్సాక్షిని మోసం చేయవద్దు. నువ్వు చేసేది మంచి పనా కాదా, నువ్వు చేసేది మంచి విషయమా కాదా అని నువ్వు ఆలోచించుకో. నీ మనస్సాక్షికి మించిన దైవం, మనస్సాక్షికి మించిన సత్యం ఇంకేమీ లేదు కాబట్టి, అది నీ మనసుకు తెలుసు కాబట్టి సత్యమో మంచో చెడో నీ మనసుకు తెలుసుకొని నీ మనస్సును బట్టి నువ్వు నడుచుకో బిడ్డ. ఇప్పుడు ఈ నా మాటలు వింటున్నావు కదా, నా దర్శనం నువ్వు చూస్తున్నావు కదా, ఇదంతా సరే నా భక్తి వల్లే తల్లి. ఈరోజు నిన్ను కాపాడింది నిజంగా నీ మనసులో ఉన్న భక్తి ఉంటేనే నేను అన్ని చోట్ల కూడా నీకు కనిపిస్తాను. ఎందుకు బిడ్డ గడిచిపోయిన జీవితంలో కష్టాలు గుర్తు తెచ్చుకుంటావు చెప్పు? అలా ఎప్పుడు కూడా కష్టాలు గుర్తు తెచ్చుకోవద్దు అమ్మా. ఆ కష్టాలను అనుభవంగా మార్చుకో. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న సుఖాలకి ఈ దినం రెట్టింపు అవుతుంది. గడిచిపోయిన జీవితంలో ఎన్ని కష్టాలు నువ్వు చవిచూశావు, వాటన్నింటినీ కూడా నీ బాబానే కదా దాటేశాను. కాబట్టి బాబా ఏది చేసినా సరే నీ మంచి కోసమే, నీ జీవితం బాగుండాలనే చెప్తాను. కాబట్టి ఆలస్యం చేయొద్దు బిడ్డ. అతి త్వరలోనే నీ కోరికలన్నీ తీరుతాయి. నీ మనసు ఆనందపడుతుంది. నీకు శాశ్వత సంతోషం వస్తుంది. సంతోషంగా ఉండు. ఇక నుంచి నీ బాబా మీద నమ్మకంతో ఉండు. నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వేజన సుఖినో భవంతు.